నా పేరు ఇందుకూరుపేట మండలం, మాది కొత్తూరు బిట్టుటు పంచాయతీకి సంబంధించిన కాపురస్తుడు. నేను మేనాటిపాలెం అనే గ్రామానికి సంబంధించిన తమ్మిరెడ్డి మాధయ్య. నేను పంచాయతీ రోడ్డు ఆక్యుపై చేసిన తమ్మిరెడ్డి రత్నమ్మ, మణి, వాణి అనేవాళ్ళు ఇంటి ఇంటి నిర్మించుకునేటప్పుడు గేట్లు నాలుగు అడుగులు పొడవు, వెడల్పు సగం సిమెంట్ రోడ్డుకి ఆక్యుపై చేశారు. ఆ రోడ్డు గేటు రోడ్లోకి ఉన్నందువల్ల పై భాగంలో ఉన్న నా ఇంటికి పోయేదానికి రాకపోకలకి ఇబ్బంది కలిగిస్తున్నారు. ఆ గేటు రోడ్లోకి ఉన్నందువల్ల నా కారుకి డ్యామేజ్ జరిగింది. ఇదేంటి అని అడిగితే మేము తీయము, నీ దిక్కున్న చోట మేము చెప్పుకోమని చెప్తున్నారు. నేను ఈ విషయం మీద ఎంపీడీఓ గారికి, నాగేంద్ర బాబుకి కంప్లైంట్ ఇచ్చాను. సార్ కంప్లైంట్ తీసుకున్న రెండు నెలలు అయింది. రెండు నెలలు అయిన వారికి దాని వారికి ఇంతవరకు విచారించేటువంటి న్యాయం నాకు చేయట్లేదు. ఏంటి సార్ అని అంటుంటే చేస్తాను చూస్తానని చెప్పి కాలం పొడిగిచ్చేస్తున్నారు. ఏం సార్ అంటుంటే అదే పంచాయతీ సంబంధించిన ఎంపీడీఓ దగ్గరనే ఆ ఇంటికి సంబంధించిన ఆ గేటు పెట్టిన అబ్బాయి అక్కడే జాబ్ హోల్డర్లుగా పనిచేస్తున్నందువల్లే సార్ వాళ్ళు డిలే చేస్తూ ఉన్నారు.
ఏం జాబ్ చేస్తారు?
అతను ఈ పెద్ద కుళాయిలు, బోరు కుళాయిలు ఉంటాయి కదా, నీటి నీటి బోరు కుళాయిలు, పెద్ద కుళాయిలు, వాటికి ఇన్ఛార్జిగా పనిచేస్తుంటాడు తమ్మిరెడ్డి మణికంఠ.
పేరు పేరు
వాళ్ళ అక్క వచ్చేసి పంచాయతీ సెక్రటరీగా వేరే డిపా వేరే ఊర్లో పనిచేస్తుంది.
పేరు పేరు చెప్పు.
తమ్మిరెడ్డి వాణి దా సంఘంలో, సంఘం పంచాయతీలో పనిచేస్తుంది.
ఎక్కడ పని చేస్తుంది?
దానివల్లే మన పని చేయకుండా పక్కన పెడతా ఉన్నారు.
ఓకే.